Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా అక్షయ్ వచ్చి ఇంట్లో చాలా డల్గా కూర్చుంటాడు. అక్షయ్ని చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా అక్షయ్ ఏమైందిరా అని, ఇక అన్నయ్య ఏమైందని తలా ఒకరు తలా ఒక రకంగా అక్షయ్ని అడుగుతూ ఉంటారు. ఇక అక్షయ్ అయితే ఒక్కసారిగా కోపంగా పైకి లేస్తాడు. పక్కన ఉన్న పార్వతి, అక్షయ్ ఏమైందిరా, ఎప్పుడు నిన్ను ఇంత కోపంగా చూడలేదు, ఎందుకు ఎందుకు ఇంత ఆవేశంగా ఉన్నావు అని అంటుంటే, అమ్మా ఇంతవరకు ప్రణతి మనకి చెప్పకుండా పెళ్లి చేసుకుందన్న బాధ కోపం తప్ప నాకు మరేమీ లేదు. కానీ ఆ అవని ప్రణతికి మాయ మాటలు చెప్పి తన తమ్ముడితో ప్రేమలో దించి, ఛ, పెళ్లి కాకముందే మన ప్రణతి తల్లి కాబోతుందమ్మా అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే గుండె పగిలేలా కుమిలిపోతూ తన మనసులో ఉన్న బాధని అందరికీ చెప్తాడు. ఇంకా వెంటనే ఒక్కసారిగా రాజేంద్ర, అక్షయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటుంటే, అవును అవును నాన్న, ఈ నిజాన్ని ఎవరికీ చెప్పలేకపోతున్నాను. అసలు నన్ను అవనిని చంపేయాలనంత కోపంగా ఉంది అని చెప్పి అక్షయ్ మాట్లాడుతూ ఉంటే, ఇక అక్కడే ఉన్న భానుమతి అయితే, రే రాజేంద్ర, ఆ రోజు పొరపాటున నోరు జారానని నన్ను ఇష్టం వచ్చినట్టు తల్లని కూడా చూడకుండా తిట్టావు, మరి ఇప్పుడు నీ కూతురు అలాంటి తప్పే చేసింది, ఏం చేస్తావు అని అంటూ ఉంటే, ఇక వెంటనే రాజేంద్ర చాలా ఆవేశంగా లోపలికి వెళ్ళి గన్ని తీసుకుని వస్తాడు. ఒక్కసారిగా రాజేంద్ర చేతిలో ఉన్న గన్నును చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే, ఏవండి ఏం చేస్తున్నారండి, ఇప్పుడు ఆ గన్నెందుకు అని అంటుంటే, లేదు లేదు పార్వతి, ఈరోజు దాన్ని చంపేస్తాను. అట్లాంటి కూతురు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఇట్లాంటి మనుషులు కొన్ని కుటుంబాలకి పరువు తీయడానికి మాత్రమే పుడతారు, దాన్ని వదిలిపెట్టను అని చెప్పి రాజేంద్ర అయితే చాలా ఫాస్ట్గా బయలుదేరుతూ ఉంటే, ఇక పార్వతి అయితే, రే అక్షయ్, మీ నాన్నగారిని చూస్తుంటే నాకు భయంగా ఉందిరా, మీ నాన్నగారితో పాటు మీరు కూడా వెళ్ళండి అని చెప్పడంతో ఇక అక్షయ్ అలాగే కమల్, శ్రీకర్ ముగ్గురు కూడా వెళ్తారు. అప్పటికే రాజేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెనక నుంచి వీళ్ళ ముగ్గురు కూడా వెళ్తూ ఉంటారు. ఇంకా పార్వతి అయితే, భగవంతుడా నాకెందుకో భయంగా ఉంది, ఆయన ప్రణతిని ఏమీ చెయ్యకూడదు అని చెప్పి ఇక పార్వతి అయితే దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో పల్లవి అయితే, అత్తయ్య తప్పు చేసింది మన ప్రణతి అని మీరు పొరపాటు పడుతున్నారు, అట్లాంటి తప్పు చేయించింది ఆ అవనినే, మావయ్య గారు ప్రణతిని ఏమీ చేయకూడదు, చేస్తే గీస్తే ఆ అవనిని చంపేయాలి, మన ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని అంటూ ఉంటే పక్క నుంచి శ్రేయ కూడా అవును అవునత్తయ్య, ఆ అవని అన్న మనిషి లేకపోతే మన ఇంట్లో ఇట్లాంటి అనర్థాలు ఇట్లాంటి గొడవలు జరిగేవి కాదు అని చెప్పి ఇక శ్రేయ కూడా మాట్లాడుతుంటే పార్వతి ఏమో ఏం జరుగుతుందో అక్కడ, ఎవరికి ఏమీ కాకూడదని దేవుడికి దండం పెట్టుకుంటున్నాను, ఆయన ఆవేశం చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది అని చెప్పి ఇంకా పార్వతి భయపడుతుంటే భానుమతి, పార్వతి నువ్వేం భయపడమాకు, అక్షయ్ శ్రీకర్ కమల్ వెళ్ళారు కదా, రాజేంద్రని ఆపుతారు, ఎవ్వరికీ ఏమీ కాదు అని చెప్పి పార్వతికైతే ధైర్యం చెప్తుంది. ఇంకా రాజేంద్ర అయితే వెంటనే చాలా ఆవేశంగా గంతో లోపలికి వెళ్తాడు. ప్రణతి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ప్రణతి వెనక్కి తిరిగి చూస్తుంది. నానా అని చెప్పి ప్రణతి ముందుకు రాబోతుంటే ఇంకా రాజేంద్ర అయితే నీకు ఏం తక్కువ చేశామే, నీకు ఎవరు అన్యాయం చేశారు, మా కడుపున చెడబుట్టావు, నిన్ను ఎంత అల్లారు ముద్దుగా పెంచాం, నీకు ఏం కావాలంటే అది తీసుకొచ్చి నీకిచ్చాం, కానీ నువ్వేం చేసావు, ఈ దరిద్రుడితో తిరిగి పెళ్లి కాకముందే కడుపు తెచ్చుకుని మా కుటుంబ పరువుని గౌరవాన్ని మంట గలిపేశావు, నిన్ను బ్రతకనివ్వను అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే ప్రణతికి గన్షూట్ పెట్టబోతుంటే ఒక్కసారిగా అక్షయ్, కమల్, శ్రీకర్ ముగ్గురు కూడా చాలా పరుగున లోపలికి వస్తారు. నాన్న ఆగండి నాన్న, మీరు ఆవేశపడకండి అని చెప్పి ఇక ముగ్గురు కూడా రాజేంద్రని ఆపబోతుంటే రాజేంద్ర మాత్రం అస్సలు వినిపించుకోడు. ఇక కమల్ అయితే నాన్న కాస్త ఆగండి నాన్న, వదిన ఏదో చెప్పాలి అంటుందిగా అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర అయితే కమల్ చెంప పగలకొట్టి, రేయ్ ఇంకొకసారి అట్లాంటి దాన్ని వదిన అన్నావంటే నిన్ను చంపుతా ముందు అని చెప్పి ఇక కమల్ని దూరంగా నెట్టేస్తాడు. ఇంకా అవని అయితే మావయ్య గారు ఆవేశపడకండి, ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది వినండి, ప్రణతి ఎట్లాంటి తప్పు చేయలేదు, నా మాట వినండి అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే, ఛీ నీలాంటి దాన్ని నేను ఎక్కడా చూడలేదు, ఆడ పుట్టుకు పుట్టి మరొక ఆడపిల్ల గొంతు కోయడానికి నీకు సిగ్గనిపించట్లేదా? నా ఇంట్లో నీకు కోడలి స్థానం కాదు, కూతురి స్థానాన్ని ఇచ్చాను. ఏ రోజు కూడా నేను నిన్ను కోడలా చూడలేదు, కన్న కూతురులా చూశాను. ఒక అనాథవయ్యుండి నిన్ను నా కొడుకు పెళ్లి చేసుకుని నా ఇంటికి తీసుకొస్తే నిన్ను ఏ రోజు కూడా బాధ పెట్టలేదు, మహారాణులా చూసుకున్నాము, మా ఇంటి లక్ష్మీదేవి అనుకున్నాము. నిన్ను ఎప్పుడు కూడా ఎట్లాంటి బాధ లేకుండా చూసుకోమని ఇంట్లో అందరికీ నచ్చ చెప్పాను. నా భార్యని మెట్ల మీద నుంచి తోసేసి చంపేయాలి అనుకున్నావు, కానీ నేను ఆ విషయంలో నిన్ను తప్పు పట్టలేదు. కనీసం నువ్వు అట్లాంటి పొరపాటు చెయ్యవని అందరి ముందు గట్టిగా వాదించి చెప్పాను. కానీ నువ్వేం చేసావు? చిన్నప్పటి నుంచి అల్లరి ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని నాకు కాకుండా ఇలా నీ తమ్ముడితో పెళ్లి జరగడం కోసం నువ్వు చేసిన ఈ నీచమైన పనికి నాకు నాకు నీ మోహం కూడా చూడాలనిపించట్లేదు. తప్పుకో, పక్కకి తప్పుకో అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా ఇక అవని దూరంగా వెళ్ళి నుంచుంటుంది. ఇంకా భరత్ అయితే, మావయ్య గారు ఒక్కసారి ఒక్కసారి మేమేం చెప్పాలనుకుంటున్నామో వినండి అని చెప్పి ఇంకా భరత్ చెప్పబోతూ ఉంటే వెనక నుంచి శ్రీకర్, నాన్న ఒక్కసారి వాళ్ళేం చెప్పాలనుకుంటున్నారో వినండి నాన్న అని చెప్పి శ్రీకర్ మాట్లాడుతుంటే, రేయ్ నువ్వు కూడా అట్లాంటి బాపతే కదా, ఇంట్లో రంగరంగ వైభవంగా పెళ్లి ఏర్పాట్లు చేస్తే నువ్వేం చేసావు? మరొక ఆడదాని మెడలో తాళి కట్టావు, నీకు వాళ్ళు చేసేది తప్పుగా కనిపించదులేరా అని చెప్పి శ్రీకర్ని కూడా దూరంగా నెట్టేస్తాడు. ఇక ప్రణతి వైపు గన్ షూట్ పెట్టి ప్రణతిని చంపాలి అనుకుంటాడు. ఇక భరత్ అయితే ప్రణతికి అడ్డంగా నుంచొని, మావయ్య గారు నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఇక అవని కూడా వాళ్ళకి అడ్డంగా వెళ్ళి, మావయ్య గారు అందరూ ఆవేశపడుతున్నారు, ఏం జరిగిందో తెలుసుకోవట్లేదు, ఒక్కసారి ఒక్కసారి నేను చెప్పేది వింటే ఈ గోలేం ఉండదు కదా అని చెప్పి ఇక అవని మాట్లాడుతుంటే, ఇంకేం చెప్తావు, మోసం చేసేవాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు, అబద్ధాల మీద అబద్ధాలు చెప్తూనే ఉంటారు, చాలమ్మా చాలు, ఇంకా నువ్వు ఏం చెప్పద్దు. ఇట్లాంటిది కొంతమంది కుటుంబ గౌరవ మర్యాదల్ని మంట కలపడానికి, వాళ్ళ కడుపులో చిచ్చు పెట్టడానికి పుడుతూ ఉంటారు. ఇట్లాంటి వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా రాజేంద్ర అయితే ఒక్కసారిగా గన్ షూట్ చేయడంతో ఇంకా ఆ బుల్లెట్ అవని చేతికి తగులుతుంది. ఇంకా వెంటనే అవని అబ్బా అంటూ ఇంకా అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. అలా అవని పడిపోవడంతో అందరూ కూడా అవని అవని అంటూ పరుగు పరుగున అవని దగ్గరికి వెళ్తారు. అవని అయితే ఇంకా గన్ బుల్లెట్ గట్టిగా దిగడంతో తను స్పృహ కోల్పోతుంది. ఇంకా వెంటనే అవనిని అక్కడి నుంచి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇక రాజేంద్ర తన చేతిలో ఉన్న గన్ పడేసి తను ఒక్కసారిగా తన సహనాన్ని కోల్పోయి ఏం చేశాడో అర్థం కాక తనలో తను కుమిలిపోతాడు. ఇంకా కమల్ అలాగే శ్రీకర్ అవనిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. అక్షయ్ అయితే రాజేంద్రని తీసుకుని, నాన్న ముందు మనం ఇంటికి వెళ్దాం రండి, మీరు చాలా ఆవేశంలో ఏం చేస్తున్నారో కూడా తెలియట్లేదు అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే రాజేంద్రని తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఇక ఇక్కడ చూస్తే అవనికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంకా కమల్ అలాగే శ్రీకర్ ప్రణతి భరతుల దగ్గరికి వచ్చి అసలు ఏం జరిగింది, మీరు ఇంట్లో అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు చెప్పండి అని అంటూ ఉంటే దానికి భరత్ అయితే చూడండి, మీరందరూ అక్క తప్పు చేసిందని అక్కని అవమానిస్తున్నారు, అనుమానిస్తున్నారు, కానీ అక్క ఎట్లాంటి తప్పు చేయలేదు, అసలు ఏం జరిగిందంటే అని అంటూ ఉంటే ఇంతలో ప్రణతి భరత్ ప్రశాంత్ అని చెప్పి ఇంకా ఒకవైపు చేత్తో చూపించడంతో వెంటనే భరత్ ఏంటి ప్రశాంత అని తను కూడా అటుగా చూస్తాడు. ఇక ప్రశాంత్ అయితే అక్కడి నుంచి వెళ్తూ ఉంటే వెంటనే ప్రశాంత్ని పట్టుకోవడానికి భరత్ అయితే పరుగులు తీస్తాడు. ఇంకా అక్కడే ఉన్న కమల్ శ్రీకర్ ప్రణతి ప్రశాంత్ ఏంటి, ప్రశాంత్ అసలు ఎవరు అని అడగడంతో నా కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అని చెప్పడంతో ఇద్దరికి దిమ్మ తిరిగినంత పనవుతుంది. ఇక వెంటనే వాళ్ళు కూడా అటువైపుగా పరుగులు తీస్తారు. ఇక ముగ్గురు కలిసి ప్రశాంత్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక ప్రశాంత్ అయితే ఎప్పుడైతే వీళ్ళని చూశాడో అక్కడి నుంచి తప్పించుకోవడానికి చాలా ఫాస్ట్గా బైక్ని రేస్ చేసుకుని ఇంకా అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. అతన్ని పట్టుకోవడానికి ఎంతలా ప్రయత్నించినా అతను మాత్రం వీళ్ళకి అస్సలు దొరకడు. ఇక వాళ్ళ ముగ్గురు కూడా చాలా నిస్సహాయంగా ప్రశాంత్ని పట్టుకోలేక అక్కడికి వచ్చేస్తారు. ఇక ప్రణతి అయితే అన్నయ్య ప్రశాంత్ దొరికాడా, భరత్ ప్రశాంత్ ఎక్కడా అని అడగడంతో సారీ ప్రణతి, ప్రశాంత్ తప్పించుకుని వెళ్ళిపోయాడు, తను మమ్మల్ని చూసిన మరుక్షణం మా నుంచి తప్పించుకుని వెళ్ళిపోయాడు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉండగానే ఇంతలో లోపల నుంచి డాక్టర్ గారు బయటికి వస్తారు. డాక్టర్ని చూసిన అందరూ కూడా ఒక్కసారిగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు మా అక్కకి ఎలా ఉంది, మా వదిన బాగానే ఉందా అని చెప్పి ఇంకా నలుగురు కూడా అడుగుతూ ఉంటారు. ఇంకా డాక్టర్ అయితే చూడండి చేతికి చాలా లోతుగా బుల్లెట్ దిగింది, ఆవిడ కాస్త రెస్ట్గా ఉండాలి అని చెప్పడంతో దానికి ప్రణతి అయితే మా వదినిప్పుడు బాగానే ఉంది కదా, తనకి ఎట్లాంటి ప్రమాదం లేదు కదా అని అంటుంటే, లేదమ్మా ఆవిడికి బుల్లెట్ చేతికి తగలడం వల్ల ఎట్లాంటి ప్రమాదం లేదు, మరొక గంటలో ఆవిడ స్పృహలోకి వస్తారు, తర్వాత మీరు ఇంటికి కూడా వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా డాక్టర్ అయితే ప్రణతితో చెబుతుంటే ప్రణతి అమ్మయ్య అనుకుంటుంది. తర్వాత శ్రీకర్ అయితే ప్రణతి అసలు ప్రశాంత్ ఎవరు? నీ కడుపులో బిడ్డకి ప్రశాంత్ తండ్రేంటి? నువ్వేం మాట్లాడుతున్నావో మాకెవరికి అర్థం కావట్లేదు అని అంటుంటే చెప్తానన్నయ్య చెప్తానని ఇక ప్రణతి అయితే జరిగిందంతా కూడా ఇద్దరు అన్నలకి చెప్తుంది. ఒక్కసారిగా జరిగింది విన్న కమల్ కోపంతో రగిలిపోతాడు. నా చెల్లెల్ని మోసం చేసి పారిపోయినా ఆ ప్రశాంత్ గాడు ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాను, వాణ్ణి చంపేస్తాను అని చెప్పి కమల్ ఆవేశంతో ఊగిపోతుంటే ఇక శ్రీకర్ చూడు కమల్, ఆవేశమొద్దు, కాస్త ప్రశాంతంగా ఉండు. చూసావుగా ఆవేశంలో ఎట్లాంటి పొరపాట్లు జరిగాయో. ఏ తప్పు చెయ్యని వదిన కుటుంబానికి దూరం అయ్యింది. ఒక అబ్బాయి చేతిలో మోసపోయిన ప్రణతి చూసావుగా ఎంతలా కుమిలిపోతుందో. చూడు, వీటన్నింటినీ మనమే చక్కదిద్దాలి. వదిన ఎట్లాంటి తప్పు చెయ్యలేదని ఇంట్లో అందరికీ తెలిసేలా చెయ్యాలి అని అంటూ ఉంటే అన్నయ్య ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే ఇంటికి వెళ్ళి చెప్పేస్తాను అని చెప్పి ఇక కమలైతే ఒక్క క్షణం కూడా ఆగకుండా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరతాడు. ఇంకా శ్రీకర్ అయితే కమల్ ఆగు కమల్, వదిన కాస్త స్పృహలోకి వచ్చే వరకు ఆగు కమల్ అని అంటుంటే అన్నయ్య నీకు తెలీదు, నాన్న చూసావుగా వదిన మీద ఎంత కోపాన్ని పెంచుకున్నారో, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వదిన్ని షూట్ చేశారు. అది చేతికి తగిలింది కాబట్టి సరిపోయింది, అది తగలరాని చోట తగిలి వదిన మనకి శాశ్వతంగా దూరమైతే అప్పుడు ఏంటి పరిస్థితి చెప్పన్నయ్య. నిజం తెలిసిన తర్వాత అట్లాంటి వదిన్ని కోల్పోయామని ఇంట్లో అందరం ఎంతలా బాధపడి ఉండేవాళ్ళం, ఒక్కసారి ఆలోచించు. చూడనయ్య, నేను అమాయకుండే, అంతేగాని ఎవరు ఎట్లాంటి వారు ఆలోచించేంత ఆలోచన లేనివాణ్ణి కాదు అని చెప్పి ఇక కమల్ అయితే చాలా కోపంగా ఇంటికి వెళ్తాడు. ఒక్కసారిగా కమల్ని చూసిన అక్షయ్, కమల్ ఏమైంది, అక్కడ ఏం జరగలేదు కదా అని అంటుంటే ఏదైనా జరుగుతుందని ఆశపడ్డావా అన్నయ్య అని చెప్పి ఇంకా అక్షయ్ని అడగడంతో రే కమల్ ఏం మాట్లాడుతున్నావురా అని అంటుంటే అవును ఏం జరగలేదు కదా అంటున్నావంటే ఏం జరగాల, ఏదైనా జరగాలని ఆశపడ్డట్టే కదా, ఏ వదిన ఎలా ఉందని అడిగితే ఏమైపోతుంది అని అంటుంటే ఇంకా పార్వతి చూడు వాడు మీ వదిన గురించి మాట్లాడట్లేదు, అక్కడేదన్నా జరగరాంది జరిగితే తర్వాత మీ నాన్నగారికి ఇబ్బంది అవుతుందని అని చెప్పి అంటూ ఉంటే అమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఈ ఇంటి పెద్ద కోడలు అక్కడ చాలా లేవలేని పరిస్థితుల్లో ఉంటే మీరు ఇట్లా మాట్లాడడానికి మీకు సిగ్గనిపించట్లేదా అని అంటుంటే ఇక వెంటనే పక్కన ఉన్న పల్లవి, ఏంటి బావా ఏదో మావయ్య గారు తప్పు చేసినట్టు మాట్లాడుతున్నావు, మావయ్య గారు చేసింది ఏ మాత్రం తప్పు కాదు. ఈ ఇంటి ఆడపిల్లకి మాయ మాటలు చెప్పి ఆస్తి కోసం తన తమ్ముడితో పెళ్లి కాకముందే వాళ్ళిద్దరినీ ఒక్కటి చేసి ప్రణతిని తల్లిని చేసింది. అట్లాంటిది ఉంటే ఏంటి లేకపోతే ఏంటి అని అంటుంటే అసలు నీలాంటిది ఈ ఇంట్లో ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని చెప్పి ఇక కమలైతే పల్లవి గొంతు పట్టుకుంటే ఒక్కసారిగా పార్వతి అలాగే శ్రేయ అందరూ కూడా కమల్ని వదిలిస్తారు. ఎట్లా ఉంది, చచ్చిపోతానని చాలా భయం వేసింది కదా, ఊపిరాడలేదు కదా. చూడండి మీరందరూ అంటున్న మాటలకి వదినకి అట్లాగే ఊపిరాడలేదు. ఒకవేళ నిజం తెలిస్తే మీ అందరూ ఏమైపోతారేమో అని బాధ మొత్తాన్ని తన గుండెల్లోనే దాచుకుని ఎంతో భారాన్ని మోసింది. మీరందరూ ఎన్నో రకాలుగా తనని అవమానించారు, నిందించారు, నోటికి వచ్చినట్టు మాట్లాడారు. కానీ వాటన్నింటినీ తల దించుకుని భరించింది. అట్లాంటిది మా వదిన. కానీ ఈరోజు ఏ మాత్రం కూడా ఆలోచించకుండా తను ఏం చెప్తుందో వినిపించుకోకుండా తనని చంపాలని ప్రయత్నించారు. ఇదిగో ఈ పెద్ద ఆయన అని చెప్పి ఇక రాజేంద్ర వైపు చూస్తుంటే కమల్ ఏం మాట్లాడుతున్నావు, ఆయన మీ నాన్నగారు అని అంటుంటే అమ్మా నేను నాన్నగారిని తక్కువ చేయట్లేదు, అలా అని ఆయన మీద నిందలు వేయట్లేదు, ఆయన చేసింది తప్పంటున్నాను. అన్నయ్య వదిన నీకు ఎన్నోసార్లు కలిసినప్పుడు నీతో నిజం చెప్పాలని ఎంతగానో అడిగింది. కానీ వదిన మాటని అసలు వినిపించుకోలేదు. ఆ రోజు పెళ్లిలో వదిన భరత్ని అలాగే చెల్లి ప్రణతిని తీసుకుని వచ్చినప్పుడు అందరికీ నిజం చెప్పాలి అని ఎంతగానో బ్రతిమలాడింది. కానీ తన మాటని వినిపించుకోకుండా అవమానించి తనని వెళ్ళగొట్టారు. చివరికి ఈరోజు హాస్పిటల్ దగ్గర కూడా నీకు నిజం చెప్పాలని ప్రయత్నిస్తే నువ్వు తన మాటని వినిపించుకోకుండా అక్కడి నుంచి ఆవేశంగా ఇంటికి వచ్చావు. ఇక నాన్నగారైతే చెప్పనక్కర్లేదు, ఎవరెలా పోయినా సరే ఆయనకి కుటుంబ పరువు ముఖ్యం, అలాగే ఆయన అన్న మాటే ముఖ్యం అని అంటుంటే రాజేంద్ర అయితే కమల్ ఏం మాట్లాడుతున్నావు, నీకు బాగా అవని పిచ్చి పట్టినట్టుంది అని అంటుంటే అవును నాన్న అవును, వదిన పిచ్చే పట్టింది. అసలు అసలు వదిన ఏ తప్పు చెయ్యలేదు. మన కుటుంబం కోసం అలాగే మన కుటుంబంలో ఆడపిల్ల జీవితం కోసం వదిన తన జీవితాన్ని బలంగా పెట్టింది. మీ అందరి ముందు తల దించుకుంది. మీ అందరి వేసిన నిందల్ని మోస్తుంది. తనకంటే గొప్పవారు ఎవ్వరూ ఉండరు.
తన కోసం నన్ను ఎన్ని మాటలన్నా అనండి, ఎన్ని దెబ్బలన్నా కొట్టండి, కానీ వదిన్ని మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి అని అంటుంటే, ఏంట్రా మాట్లాడితే వదిన వదిన అంటూ జపం చేస్తున్నావు, అది ఏం చేసిందో మర్చిపోయావా? నీ చెల్లెలు జీవితాన్ని నాశనం చేసింది, నీ చెల్లెలు కడుపుతో ఉండేలా చేసింది. పెళ్లి కాకుండా ఒక ఆడపిల్ల తల్లయిందని ఎవరికైనా తెలిస్తే నలుగురిలో తలెత్తుకోగలమా అని అంటుంటే పక్క నుంచి ఇక పల్లవి అయితే, కమల్ బావా అసలు ఎంతసేపు అవని వదిన జపం తప్ప ఇంకొకటి ఉండదు. ఏంటి బావా ఇంట్లో ఎన్ని అనర్థాలకి కారణం ఆ అవని కాదు. అసలు ప్రణతి ఎలా ఉండేది, అట్లాంటి ప్రణతిని ఎట్లా మార్చేసింది? తనకి ఏదైనా కావాలంటేనే అడగడానికే భయపడే ప్రణతి ఈరోజు పెళ్లి కాకుండా ఒక అబ్బాయితో, ఛ, నా నోటితో నేను చెప్పలేను, ఇట్లాంటి పని చేసింది అంటే దానికి కారణం ఎవరు? మీ అవని వదిన కాదు, తనే కదా భరత్తో ప్రేమలో దింపింది. ఒకవేళ తనతో పెళ్లికి ఎవ్వరం ఒప్పుకుంటామా లేదా అని పెళ్లి కాకుండానే తనని తల్లిని చేసింది. మరి ఇదంతా ఎవరి ప్లాన్? మీ వదిన ప్లాన్ కాదు. భరత్తో పెళ్లి జరిపించి నలుగురిలో మావయ్య గారు తలెత్తుకోకుండా చేసేసింది అని చెప్పి ఇంకా పల్లవి అయితే అవనిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఒక ఆడదయ్యుండి మరొక ఆడదాని జీవితం నాశనం చేయడానికి ఆ అవనికి సిగ్గులేదు. తను అసలు మనిషే కాదు. ఇవన్నీ చేస్తుంది అంటే తను కూడా ఇట్లాంటి తప్పులు ఎన్ని చేసుకుంటూ ఈ ఇంటికి వచ్చిందో అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతుంటే, చాలు ఇంకొక మాట మా వదిన గురించి మాట్లాడేవంటే చంపేస్తాను, అర్థమవుతుందా? ఏంటి మా వదిన ఆస్తి కోసం తన తమ్ముడితో చెల్లిని ప్రేమలో దింపిందా? అది కుదురుతుందో లేదో అని పెళ్లి కాకుండానే తల్ల ఎలా చేసిందా? అసలు వదిన తన జీవితాన్ని బలంగా పెట్టి చెల్లెల జీవితాన్ని కాపాడాలని ప్రయత్నిస్తుంది. పాపం తన తమ్ముడు అభం శుభం తెలియనివాడు. తను ఎట్లాంటి తప్పు చేయకపోయినా తనని ఎన్నోసార్లు మీరందరూ కలిసి అవమానించారు. అసలు మన భరత్కి ప్రణతికి పెళ్ళే కాలేదు. అనవసరంగా భరత్ని అవమానించి నాన్న నువ్వు కలిసి ఇష్టం వచ్చినట్టు నిందించి వాళ్ళని కొట్టారు. కానీ అన్నీ జరిగినా వాళ్ళక్కకిచ్చిన మాట కోసం భరత్ నోరు విప్పలేదు. అసలు భరత్ ప్రణతిని ప్రేమించిన వ్యక్తే కాదు అని అంటుంటే ఒక్కసారిగా రాజేంద్ర, ఏం మాట్లాడుతున్నావురా తింగరోడా, నిజంగానే నీకు పిచ్చి పట్టినట్టుంది అని అంటుంటే ఇక వెనక నుంచి శ్రీకర్, అవును అవును నాన్న, కమల్ చెప్పింది నిజం. భరత్కి మన ప్రణతికి పెళ్లి కాలేదు. అసలు ప్రణతి ప్రేమించిన వ్యక్తి భరతే కాదు.
ప్రణతి ఒక అతన్ని ప్రేమించి మోసపోయింది. తను మోసపోయానని తెలిసి మనెవ్వరికీ మోహం చూపించుకోలేక చచ్చిపోవాలి అనుకుంది. తనని కాపాడి తనని మోసం చేసిన వ్యక్తిని వెతికి పట్టుకొని తనకి బుద్ధి చెప్పి పెళ్లి జరిపిస్తానని వదిన తనకి మాటిచ్చింది. ఆ నిజాన్ని ఇంట్లో మీ అందరికీ తెలిస్తే ఎక్కడ మీరందరూ గుండె పగిలి చచ్చిపోతారేమో అని భయంతో అంత పెద్ద భారాన్ని తన గుండెల్లోనే మోస్తుంది. పాపం భరత్ తనకి ఇందులో ఎట్లాంటి సంబంధం లేకపోయినా ప్రణతి మెడలో తాళి కట్టినట్టు తన భర్తగా తన పక్కన అండగా నిలబడ్డాడు. తను చెయ్యని తప్పుకి మాటలు పడుతున్నాడు, మీ అందరితో తన్నులు తింటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు ఎవరు తప్పు చేశారు? ఎవరు ఎవరు కుటుంబ గౌరవాన్ని నాశనం చేస్తున్నారు? చెప్పండి నాన్న, చెప్పండి అని చెప్పి ఇక శ్రీకర్ అలాగే కమల్ అడగడంతో ఒక్కసారిగా రాజేంద్ర అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక అక్షయ్ అయితే, రే శ్రీకర్, నువ్వు చెప్పింది నిజమా అని అంటుంటే ఇంకేం చెప్పాలన్నయ్య, ఇంతకంటే ఇంకెవరు చెప్తారు? వదిన ఎన్నోసార్లు మీరైనా నన్ను అర్థం చేసుకోండి, మీరైనా నన్ను నమ్మండి, నేను చెప్పేది వినండి అని ఎంతగానో ప్రాధేయపడింది. కానీ నువ్వు వదిన మాటని నమ్మావా? వదిన మాట విన్నావా? తనేం చెప్పాలనుకుంటుందో అర్థం చేసుకున్నావా? లేదు. ఎంతసేపు తనని అవమానించి ఇంటి నుంచి వెళ్ళగొట్టాలనే ఆలోచించావు. అందుకే కదా వదిన్ని చివరికి ఇట్లాంటి స్థితికి తీసుకొచ్చావు. ఉదయం హాస్పిటల్కి నువ్వు చెల్లిని తీసుకెళ్ళి అక్కడ జరిగింది తెలుసుకున్న తర్వాత భరత్ని ఇష్టం వచ్చినట్టు కొట్టావు. వదిన ఎంతగానో నిన్ను జరిగింది చెప్పడానికి ప్రయత్నించింది, కానీ నువ్వేం చేసావు? వదిన్ని కొట్టాలని అనుకున్నావు. పైగా తనని నడి రోడ్డు మీద అవమానించి నోటికి వచ్చినట్టు నిందించి ఇంటికి వచ్చి ఇంట్లో అందరి ముందు చెప్పావు. ఆ బుల్లెట్ వదిన చేతికి తగిలింది కాబట్టి వదిన ప్రాణాలతో బయటపడింది. ఒకవేళ అది జరగరాని తగలరాని ప్లేస్లో తగిలి వదిన మనకి దూరం అయి ఉంటే ఏం చేసేవాడవన్నయ్యా? ఇదేనా వదిన మీద నీకున్న ప్రేమ? తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నానని గొప్పగా నలుగురికి చెప్పుకోవడం కాదు, అంతే ప్రేమతో తనని అర్థం చేసుకోవాలి, అలాగే తనని చూసుకోవాలి. ఛీ, ఇట్లాంటి వాళ్ళతో నేను కలుసున్నానా అని నాకు చాలా చిరాకు అనిపిస్తుంది. చూడండి, నేను మీరన్నట్టు తెలివి తక్కువ వాణ్ణి, కానీ నేను అర్థం చేసుకునేవాణ్ణి.
అర్థం చేసుకునే మనస్తత్వం మాత్రం నాకుంది అని చెప్పి కమలైతే వాళ్ళందరినీ అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అక్షయ్ అయితే, నాన్న ఏం జరుగుతుంది నాన్న, అసలు ఏంటి ఇదంతా అని అంటుంటే పక్క నుంచి పల్లవి, ఇంకా అర్థం కాలేదా బావగారు, ఆ అవని మరొక నాటకాన్ని మొదలుపెట్టింది. ఇప్పుడు ఏకంగా మన ప్రణతికి భరత్కి పెళ్ళే కాలేదని చెప్తుంది. పైగా ప్రణతి మెడలో, ప్రణతి కడుపులో మరొక వ్యక్తి బిడ్డ పెరుగుతున్నాడు అని చెప్తుంది. అసలు మన ప్రణతి పిచ్చి పట్టిందా, ఆ అవని చెప్పినట్టు ఆడినట్టు ఆడుతుంది అని అంటుంటే ఇక అక్షయ్ తట్టుకోలేక అవని పల్లవి చెంప పగల కొడతాడు. పల్లవి, ఇంకొక మాట నా భార్య గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తాను అని చెప్పి ఇక పల్లవికి గట్టి వార్నింగ్ ఇస్తాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.